బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. తిరుపతి జిల్లాలోని సత్యవేడు నియోజకవర్గంలో టీడీపీ పార్టీ సమావేశం సందర్భంగా జరిగిన అంతర్గత విభేదాలు మరోసారి బయటపడ్డాయి. కోఆర్డినేటర్ ఎమ్మెల్యే వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. సమావేశంలో కోఆర్డినేటర్ శంకర్రెడ్డి మాట్లాడుతూ ఉండగా ఎమ్మెల్యే ఆదిమూలం అనుచరులు అడ్డుకున్నారు. ఇరు వర్గాల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. పోలీసులు జోక్యం చేసుకుని ఎమ్మెల్యే ఆదిమూలం అనుచరులను అడ్డుకుని వారిని సమావేశం నుండి బయటకు పంపించారు. శంకర్రెడ్డి ఇన్ఛార్జ్ కాదని, కేవలం ప్రోగ్రాం కోఆర్డినేటర్ మాత్రమేనని, ఆయనకు అంత ప్రాధాన్యత ఇవ్వడంపై వారు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. ఆదిమూలం అనుచరులను బయటకు పంపిన తర్వాత శంకర్రెడ్డి మండలాల వారీగా సమావేశాన్ని కొనసాగించారు. అధిష్టానం నిర్ణయానికి అందరూ కట్టుబడి ఉండాలని, తాను కూడా అధిష్టానం నిర్ణయాలను శిరస వహిస్తానని శంకర్రెడ్డి పేర్కొన్నారు.
నువ్వెళ్ళు కృష్ణ, చూడు కృష్ణ, ఆ చివరి పెట్టు. మా అబ్బాయి ఇద్దరున్నారు. ఎప్పటి నుంచో పార్టీలో ఉండేవాళ్ళు క్రమశిక్షణలో పెరిగారు కాబట్టి మీకు తెలియని విషయం ఏమంటే లేదు నియోజకవర్గంలో. కావున మీ ఏ సమస్య ఉన్నా, మీకు ఏ పదవి కావాలన్నా కూడా మాకు మీ స్వహస్తాలతో మాకు రాసి మీ డీటెయిల్స్ అన్ని మాకు రాసిస్తే, ఈరోజు మన సత్యవేడు నియోజకవర్గం నుంచి అతిరథులు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు వచ్చి ఆసనమయ్యేందుకు చాలా సంతోషం. మొదటగా మమ్మల్ని క్షమించాలి, కొన్ని అనివార్య కారణాల వల్ల గంట గంట లేట్ అయింది. దయచేసి మీరు కూర్చోండి, మీరు దిగండి.
స్టేజ్ దిగండి.